హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను సొరకాయతో ఒక రెసిపీ చేస్తా. అదేంటంటే సొరకాయ గారెలు. నేను దీనికి ఏమేం కావాలి, ఎట్లా ప్రాసెస్ చేసుకోవాలనేది చూపిస్తా. అయితే ఇది నాకు మా అత్తమ్మ నేర్పించింది. నేను అత్తమ్మ ఫోటో పిన్ చేస్తా చూడండి. నేర్పించింది అంటే ఆమె చేస్తే నేను తినలేదు, కనీసం లైవ్లో చూడలేదు. జస్ట్ ప్రాసెస్ చెప్తే చేస్తా అన్నట్టు. మీకు కూడా చెప్దామని ఈ వీడియో అయితే తీస్తున్నా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe.
వర్షాకాలం వచ్చిందంటే పిల్లలు ఫ్రూట్స్ ఎక్కువ తినరు, ఎందుకంటే దగ్గులు సర్దులు అవన్నీ వస్తాయి కాబట్టి. ఇట్లా మనమే ఏదో ఒక స్నాక్ ఐటెం చేసి పెడితే ఇష్టంగా తింటారని చెప్పి నేను ఎక్కువ ఇంట్లో చేయడానికే ప్రిపేర్ చేస్తా. ఆనంకాయనైతే పీల్ మొత్తం తీసేసుకొని నీట్గా కడుక్కోవాలి. తర్వాత దీన్ని కొబ్బరి తురిమే దాంతోనే ఏవి సన్న హోల్స్ ఉంటాయో వాటిని చూసి తురుముకోవాలన్నట్టు. ఇది మళ్ళీ ఒక డౌట్ రావచ్చు, వర్షాకాలంలో ఆనంకాయ కదా పిల్లలకి సర్ది అవుతుందేమో అని. అట్లేం కాదు, ఎందుకంటే ఆయిల్లో డీప్ అయిపోతుంది కాబట్టి అట్లా సర్ది అన్నట్టు ఏం కాదు. వాటర్ కంటెస్టెన్సీ ఉంటుంది కాబట్టి మనం పిండిలో కలిపేటప్పుడు అసలు వాటర్ వేయక్కర్లేదు. వేసినా కొన్ని ఒక టీ గ్లాస్ అన్నీ కూడా పట్టవు నాకు తెలిసి. చూసిర్రు కదా నేను ఎట్లా తురుముకున్నానో అట్లా కాయని మొత్తం తురుముకోవాలి. ఇది సర్వపిండిలో కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఇట్లా చేస్తున్నా ఈసారికి. ఇది నేను బియ్యం పిండి కొంచెం మినప్పప్పు కొంచెం శనగపప్పు వేసి గిర్ని పట్టించుకున్నా అన్నట్టు. ఇంకా ఇందులో నార్మల్గా మనం గారెలకు వేసుకునేటట్టే కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కూడా మన ఆప్షనల్ అన్నట్టు, అది వేస్తే ఇది స్కిప్ చేయాలి. నేను అదే వేయకుండా ఈ ఎర్ర కారం మాత్రమే వేస్తున్నా. ఇంకా అల్లం గడ్డ కూడా డైరెక్ట్ వేస్తే ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వేయకుండా ఒక గ్లాస్లో కొన్ని అంటే కొన్ని వాటర్ పట్టి ఇట్లా కలుపుతున్నా రౌండ్గా. ఇంకా ఇదంతా మన చేతితోని మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పిండి మొత్తం తడుపుతుంటే మనకు అర్థమవుతుంది వాటర్ పడతాయా లేదా అనేది, దాన్ని బట్టే వేసుకోవాలి. కానీ ఫస్ట్ మాత్రం అస్సలు వాటర్ వేసుకోవద్దు. ఇంకా కొంతమంది వేడి నూనె కూడా పోస్తారు క్రిస్పీగా వస్తాయని, బట్ ఇందులో అవసరం లేదు, కొంచెం మంచిగా కాల్చుకుంటే క్రిస్పీగానే వస్తాయి. నేను ఇందులో శనగపప్పు నానబెట్టుకున్న శనగపప్పు వేసిన, ఇష్టం ఉంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, నువ్వులు పల్లీలు అట్లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఇంకా అప్పాల్లో వేసినట్టే కొత్తిమీర పుదీనా కరివేపాకు డైరెక్ట్ ఆకులుగా కాకుండా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటన్నిటిని కూడా మిక్స్ చేసుకున్నా. అప్పటికప్పుడు చేసుకునే వాటిలో మెంతి కూడా వేస్తారంట, కాకపోతే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. నేను ఇట్లా ఈ ఆకులు మాత్రమే వేసుకుంటున్నా. ఇవి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయి, ఇంకా చికెన్లకైతే ఇంకా బాగుంటాయి.
చూడండి, ఇట్లా అన్నీ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం తరిగినాం కదా ఆనంకాయ, చూడండి వాటర్ వాటర్ వచ్చేసింది. దాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంక ఇట్లా కలుపుతుంటేనే మనకు అర్థమవుతుంది పిండి లూజ్గా అయింది లేదా వాటర్ పడుతుంది అనేది అర్థమైంది. నాకైతే చుక్క వాటర్ కూడా పట్టలేదు. ఇంకా ఆనంకాయ తురుముకి పిండికి కరెక్ట్గా సరిపోయింది. ఇట్లా ముద్దలాగా కలుపుకొని నేనైతే కొద్దిసేపు అట్లా పెట్టేసిన పక్కన. లూజ్గా అయితే కొంచెం పిండి వేసుకోవచ్చు, టైట్గా అనిపిస్తే కొన్ని వాటర్ కలుపుకోవచ్చు. నాకు ఇట్లా కరెక్ట్గా వచ్చేసింది. మన చిన్నప్పుడు అప్పాలు మురుకులు చేస్తే ఎంత ఇష్టంగా తింటుండే, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఎప్పటికప్పుడు వేడివేడిగా వేసిస్తేనే పిల్లలు తింటున్నారు. నేను కొద్దిసేపు పక్కన పెట్టి ఒక 15 మినిట్స్ తర్వాత ఇట్లా ఒక చిన్న కడాయి పెట్టుకున్న, కడాయిలో ఆయిల్ వేసేసిన. ఇప్పుడు పిండిని ముద్దలు ముద్దలుగా తీసుకొని మనకు కావాల్సిన సైజులో ఒక కవర్ పైన ఒత్తుకోవాలి. ఆయిల్ కవర్ అట్లా చేస్తాం కదా, అప్పాల కవర్, దానిపైన ఒత్తుకోవాలి. లేదంటే పూరి ప్రెస్ ఉన్నా ఓకే. ఇంకా నా దగ్గర ఇదే ఉంది కాబట్టి నేను ఇట్లా ఒత్తుకుంటున్నా. మనకు కావాల్సిన సైజులోనే ఒత్తుకోవాలి. చిన్నగా అనుకుంటే చిన్నగా, కొంచెం మీడియం అనుకుంటే మీడియం సైజులో. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పెడుతుంది చినిగిపోవడం అట్లాంటివి. కొంచెం జాగ్రత్తగా ఒత్తుకొని చేసుకుంటే అయిపోయాయి. ఎప్పుడైనా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. సర్వపిండి కన్నా నాకు ఇవే నచ్చుతాయి. మనం పిల్లల్లాగా ఉన్నప్పుడు అసలు అమ్మ వాళ్ళకి ఇంత హెల్ప్ చేయం, అందరని కాదు కొందరు నాలాంటోళ్ళు. కానీ మనం తల్లులమైన తర్వాత మన పిల్లలకి ఏం తింటే బాగుంటుంది, ఏం తింటే హెల్దీ ఫుడ్ ఎట్లా పెట్టాలి, వాళ్ళు ఏమి ఇష్టపడతారు అని అనుక్షణం ఆలోచిస్తాం కదా. ఇట్లా ఒత్తుకున్న అప్పాలని కాగుతున్న నూనెలో వేయాలి. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. నేను ఎప్పుడు చెప్పిన ఇదే మాట చెప్తా, ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను చిన్న కడాయి ఎందుకు పెట్టుకున్నా అంటే నేను కొన్ని కొన్నిగానే చేసుకుంటా, ఎక్కువ చెయ్యను. పిండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా 2-3 డేస్ చేసుకోవచ్చు. చూడండి, నా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. మనం కాల్చుకునే విధానాన్ని బట్టి అవి క్రిస్పీగా వస్తాయి. లేదు సాఫ్ట్గా మెత్తగా రావాలన్నా కూడా అట్లా కాల్చుకోవచ్చు. అది మనం కాల్చుకునే విధానంలోనే ఉంటుంది.
బాగుంది, తప్పకుండా ట్రై చేయండి.